అవసరం లేని ఫోన్ కాల్స్ ఇబ్బంది పెడుతున్నాయా? బిజీ వర్క్లో ఉన్నప్పుడు కాల్స్ డిస్టర్బ్ చేస్తున్నాయా? అయితే సింపుల్ టెక్నిక్స్ ద్వారా అలాంటి కాల్స్ను కట్టడి చేయొచ్చు. రోజు చాలా మందిని ప్రమోషనల్ మార్కెటింగ్ కాల్స్ ఇబ్బంది పెడుతుంటాయి. Activate D N D promotional marketing phone calls రాకుండా ఉండాలంటే మొదట ఫోన్లో డిఎన్డి ఆప్షన్ను ఎనేబుల్ చేయాలి. స్టార్ట్ జీరో అని టైప్ చేసి వన్ నైన్ జీరో నైన్కి ఎస్ఎంఎస్ చేయాలి. ఇలా చేస్తే ప్రమోషనల్ కాల్స్ ఆగిపోతాయి. Website H T T P S colon double slash W W W dot D N D check dot co dot ఇన్లోకి వెళ్లి నేషనల్ do not call రిజిస్ట్రీలో promotional phone calls కు అడ్డుకట్ట వేయొచ్చు. టెలికాం ప్రొవైడర్లందరికీ అధికారిక యాప్ ఉంటుంది. అందులో డిఎన్డి సెట్టింగ్లోకి వెళ్లి ప్రిఫరెన్స్ ఎంపిక చేసుకుని ప్రమోషనల్ కాల్స్ ను బ్లాక్ చేయొచ్చు. డిఎన్డి సెట్టింగ్ ను యాక్టివేట్ చేసినా అనవసరమైన ఫోన్లు వస్తుంటే ఫోన్లోని కాల్ బ్లాకింగ్ ఫీచర్ ను ఉపయోగించి అడ్డుకట్ట వేయొచ్చు. ట్రూ కాలర్, కాల్ బ్లాకర్ వంటి యాప్లు కూడా ఉన్నాయి. అవి spam, bank, marketing phone calls ను గుర్తిస్తాయి. ఒకసారి కాల్ వచ్చినప్పుడు మార్క్ కాల్స్ యాజ్ స్పామ్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ఆ తర్వాత నుంచి ఆయా నెంబర్ల నుంచి కాల్స్ రావు. ఒకే బ్యాంకుకు చెందిన మార్కెటింగ్ సిబ్బంది నుంచి తరచూ కాల్స్ వస్తుంటే ఆ బ్యాంకు కస్టమర్ కేర్ సర్వీస్ కు కాల్ చేసి లేదా నేరుగా బ్రాంచ్కు వెళ్లి అప్డేట్ your preferences ను మార్చాలని కోరాలి. గతంలో మీరు మార్కెటింగ్ కమ్యూనికేషన్ కు అంగీకారం తెలిపినట్లయితే ఆ నిర్ణయాన్ని వెనక్కు తీసుకుంటున్నట్లు ఖచ్చితంగా చెప్పాలి. డిఎన్డి ఆప్షన్ యాక్టివేట్ చేసినా కాల్స్ వస్తుంటే నేరుగా వన్ నైన్ జీరో నైన్ కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయొచ్చు. బ్యాంక్ వెబ్సైట్ లేదా యాప్లో లాగిన్ అయ్యి కమ్యూనికేషన్ ప్రిఫరెన్సెస్ లేదా ప్రొఫైల్ సెట్టింగ్స్ లోకి వెళ్లి marketing, promotional emails, S M S, calls option disable చేయడం ద్వారా అనవసరపు ఫోన్ కాల్స్ ను తగ్గించుకోవచ్చు.